నమస్కారం, డాక్టర్ స్వతంత్ర కార్యక్రమానికి స్వాగతం. ఈ మధ్యకాలంలో సంతానలేమి సమస్య క్రమంగా పెరుగుతుంది. ఆధునీకరణ, పట్టణీకరణ పెరుగుదలతో పాటు వాతావరణ కాలుష్యం పెరగడం కూడా మనిషిలోని సంతానలేమి సమస్యకు కారణమవుతున్నాయి. ఇవేగాక వృత్తి జీవితంలో, వ్యక్తిగత జీవితంలో మానసిక ఒత్తిడి గురిచేసే సమస్యల వల్ల, పౌష్టికాహార లోపం వల్ల, హార్మోన్ల అసమతుల్యత ఏర్పడి సంతానలేమి సమస్యకు దారితీస్తుంది. అలాగే సంతానలేమి సమస్యకు ఇంకా చాలా కారణాలు ఉండవచ్చు. అంటే భార్యాభర్తలో ఎవరిలోనైనా లోపం ఉండవచ్చు. ప్రస్తుతం సంతానలేమి సమస్య కేవలం 30% మంది మహిళల్లో లోపాల వల్ల అయితే మరో 30% వరకు పురుషుల్లో లోపాల వల్ల ఏర్పడుతుంది. అసలు ఆడవారిలో, మగవారిలో సంతానలేమి సమస్య కారణాలేంటి? ఐయుఐ ఎప్పుడు చేస్తారు? If technical వల్ల లాభాలేంటి? స్పెర్మ్ మినిమం ఎంత ఉంటే సంతానం కలుగుతుంది? ఇలాంటి విషయాలు తెలియజేయడానికి మనతో ఉన్నారు robotic urologist, kidney transplant surgeon, micro surgical andrologist, 11 world records holder doctor Kammela Sridhar గారు. లైవ్లో మాట్లాడుకునే వారు స్క్రీన్పై కనిపించే నెంబర్స్కి కాల్ చేయొచ్చు. నమస్తే డాక్టర్ గారు.
నమస్కారం అండి.
ఈ మధ్యకాలంలో చూసుకున్నట్టయితే స్త్రీ పురుషుల్లో సంతాన సమస్య కారణాలేంటి?
మంచి ప్రశ్న అండి. ఎందుకంటే గత ఒక 100 years back చూసినట్లయితే ఒక కుటుంబంలో 8 మంది, 10 మంది, 12 మంది పిల్లలు ఉండేవాళ్ళు. ఆ సమయంలో ఇటు టెస్టులు లేవు, వాడి చికిత్స లేదు, కానీ న్యాచురల్గా అవుతుండేది, న్యాచురల్గా ఇంట్లోనే డెలివరీ అవుతుండేది. కానీ ఇప్పుడు చూస్తే <clears throat> nuclear families అండి, ఒకళ్ళు లేక ఇద్దరు, వాళ్ళు కూడా అల్లారం పెరుగుతుంటారు, పెంచుతుంటారు. వాళ్ళు కావడానికి కూడా చాలా సంవత్సరాలు పట్టిండొచ్చు. గమనించి చూస్తే మా నానమ్మకు 9 మంది అని చెప్తాం, మా మదర్కి ముగ్గురే, నాకైతే పిల్లలు కాలేదు. ఇది క్లాసికల్ హిస్టరీ, పేషెంట్ వచ్చి చెప్పేది. అదే ఎలా అంటే ఆవర్తన క్రమం లోపల 1900 సంవత్సరం చూస్తే స్పర్మ్ కౌంట్ పురుషుల్లో 210 మిలియన్స్ పర్ మిల్లీలీటర్, అంటే చాలా ఎక్కువ. 2000 సంవత్సరానికి వచ్చేటప్పటికి అది 60 మిలియన్, అంటే 3 వంతులు పడిపోయింది. అయినా అది నార్మల్ అంటున్నాం. 2024 ఇప్పుడు చూస్తే 15 మిలియన్ ఉంటే చాలు, అంత ఉంటే పిల్లలు అవుతారు. అంటే ఉన్న కొద్దీ కౌంట్ తగ్గుతుంది. ఆ వ్యక్తి యొక్క దురలవాట్లు కానీ, లేక మానసిక ఒత్తిడి కానీ, డ్రగ్ బానిస కావడం వల్ల కానీ, ఆల్కహాల్ కానీ, కొన్ని లైఫ్ స్టైల్ చేంజెస్ ఉంటాయి. అంటే ఈ మధ్య వారు ఆల్కహాల్ని తప్పుగా భావించట్లేదు, అది యూబిక్యూటస్, అంటే అసలు ఆల్కహాల్ తాగనోడే మంచోడు కాదేమో అనే డౌట్ కూడా కలుగుతుంది. ఎందుకంటే ఎక్కడ ఏం చూసినా సరే నిర్మోహమాటంగా, నిర్భయంగా, నిర్లజ్జతో తాగేస్తున్నారు.
అవును,
తాగిన వాడు చాలా గొప్పగా కూడా ఫీల్ అవుతున్నాడు, ఇతరులని కించపరుస్తున్నాడు, నువ్వు తాగట్లేదు అంటే. కానీ జరుగుతుంది ఏంటంటే వాళ్ళ స్పర్మ్ కూడా తగ్గిపోతుంటుంది, వారి కుటుంబం లోపల ఫర్టిలిటీ పొటెన్షియల్ తగ్గుతుంటాయి. ఇవన్నీ వారికి తెలియకుండా జరిగేటువంటి పరోక్ష సంకేతాలు. ఆ తర్వాత సమస్య వచ్చినప్పుడు మాత్రం మా దగ్గరకు వస్తాడు, అరే నేను ఎప్పుడు తాగుతున్నా అండి, ఇప్పుడు ఈ ప్రాబ్లం వచ్చింది అనుకుంటాడు. కానీ దీని మొదలు చాలా ఒక 10 years 15 years బ్యాకే అయింది. కోకైన్ అడిక్ట్ చాలామంది తీసుకుంటారండి, సాఫ్ట్వేర్ ఉంటారు వాళ్ళు, వీక్లీ వన్స్ నేను కోకైన్ తీసుకుంటా అండి, నాకేం కాదు, నేనేం అడిక్ట్ కాదు అంటే. అడిక్షన్ ఎప్పుడు అవుతుంది? ఆ వ్యక్తి తెలియకుండా అవుతుందండి. తెలిసి అయ్యేది అడిక్షన్ అన్నారు.
సింగిల్ డోస్ అడిక్షన్, మొట్టమొదటిసారి తీసుకుంటే నెక్స్ట్ టైం దానికోసం అలా ఆడిపోవటం, దానికోసం తనువుని, తన యొక్క ఉద్యోగాన్ని అన్నింటినీ తాకట్టు పెట్టి ఆ డ్రగ్స్ కోసం సంపాదించడానికి ప్రయత్నం చేయటం. ఈ మొత్తం క్రమంలో ఆరోగ్యం ప్రమాణాలు పడిపోతాయి. సంతానోత్పత్తి అనేది ఒక ఫైన్ ఫంక్షన్. ఎందుకంటే మన బిడ్డలు ఎందుకు కనాలనుకుంటాం? మన బిడ్డలు మన ప్రతిబింబాలు, మనలాగా ఉండాలి, మనలాగా నవ్వాలి, మనలాగా ఎఫిషియెంట్గా ఉండాలి, యోగ్యతతో ఉండాలి, సమాజానికి వన్నె తేవాలి. ఇది ఎవరైనా ఆశించి పిల్లలకి అంటారండి. కానీ తండ్రి అడిక్టు, అతని కౌంట్ లేదు, ఈ ఐవీఎఫ్ సెంటర్ చుట్టూ తిరుగుతాడు, అది కష్టం మీద పిల్లలు కలుగుతారు. ఆ పుట్టే పిల్లవాడు ఏ వయసులో కన్నాడు అనేది కూడా ఇంపార్టెంట్. 35-40 ఇయర్స్ తర్వాత కంటే రకరకాల సమస్యలు వస్తాయి. ఇక్కడ చూడండి, ఈ విజువల్లో నేను స్పర్మ్ చూపిస్తున్నాను. <clears throat> Left side ఉన్నది ఇది నార్మల్ స్పర్మ్, ఒక తల ఉంటుంది, కింద ఒక మెడ ఉంది, ఆ తర్వాత పొడవైన తోక ఉంది. ఇలా ఉంటే <clears throat> పరిగెత్తుకుంటే అది ముందుకెళ్ళి అండాన్ని ఛేదించగలగాలి. ఇక్కడ కొన్ని వేరే స్పర్మ్ చూపిస్తున్నా. ఇక్కడ అబ్నార్మల్లీ లార్జ్ హెడ్, ఇంత పెద్ద హెడ్ ఉందనుకోండి, ఈ తోక కదిలించడానికి తోక మూమెంట్ వల్లనే తల కదులుతుంది, బరువైన తలని అది కదిలించలేదు. ఇది చిన్న తల ఉందండి, ఇందులో జన్యు పదార్థం ఉండదు, లేక ఉన్న డిఫెక్టివ్ ఉంటుంది, కాబట్టి దీనివల్ల ప్రెగ్నెన్సీ రాదు. ఇక్కడ రెండు తలలు ఉన్నాయి, ఈ రెండు తలలు ఏది ఎటువాలో తెలియదు, కాబట్టి ఇది ఎక్కడ వదిలితే అక్కడే ఉంటుంది, దానివల్ల ప్రయోజనం లేదు. ఇక్కడ రెండు తోకలు ఉన్నాయండి, ఒకటి లెఫ్ట్ లాగుతుంది, ఒకటి రైట్ లాగుతుంది, కాబట్టి ఇది రిగ్లింగ్ మూమెంట్ అంటాం. సైడ్ వర్డ్ మూమెంట్స్ ఎలాగైతే లోలకం తిరుగుతుందో గడియారంలో అలా పక్కకు తిరుగుతుంటుంది. ఇది చూస్తే అక్రోజోమల్ క్యాప్ అంటారు. ఈ క్యాప్లో కొన్ని ఎంజైమ్స్ ఉంటాయి. అండాన్ని చేరినప్పుడు దానిలో చిన్న రంధ్రం వేయటానికి ఈ క్యాప్ ఉపయోగపడుతుంది. క్యాప్ యొక్క షేప్ ఇలా ఉండదండి, నార్మల్గా ల్యాండ్ చిన్న సైజుగా ఉంటుంది. అది పగలాలి, పగిలి అండాన్ని ఛేదించాలి. ఇక్కడ చూద్దాం, తోక మడతపడిందండి. అసలు తోక ఎట్లా కదులుతుంది అంటే ఒక కొరడాన్ని తీసుకొని మనం జల్పిస్తూ ఉంటే ఎలాగైతే విర్లింగ్ మూమెంట్ అవుతుందో దానివల్ల మూమెంట్ అవుతుంది. తోక ఇలా మడతపడిన తర్వాత ఆ మూమెంట్ రాదు. ఇది నెక్ అండి, నెక్ వంకర టింకరగా ఉంది. ఇది ఎందుకుంది అంటే దీంట్లో తోకను కదిలించే ఇంధనం ఉంది, మైటోకాండ్రియా ఉన్నాయి, లేక ఏటీపీ ఉన్నాయి, అవి సమృద్ధిగా ఉంటేనే కదలగలుగుతుంది. ఇవన్నీ అబ్నార్మల్ స్పర్మ్స్. ఇక్కడ ఇంకో శాంపుల్ చూపిస్తున్నాను. ఇక్కడ ఒకటే బాగుందండి. ఇక్కడ కూడా రెండు తలలు ఉన్నాయి. ఇక్కడ కూడా పిన్ హెడ్ అంటారు, దీనికి యాక్రోజోమల్ క్యాప్ లేదు, అంటే బ్లూగా చూడండి, ఇందులో క్యాప్ లేదు. ఇక్కడ చూస్తే పియర్ షేప్ అంటే దానిమ్మ షేప్లో ఉంది. ఇక్కడ చూస్తే తోక రెండుగా చీలి ఉంది. ఇవన్నీ కూడా అబ్నార్మల్ స్పర్మ్స్, ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి. గమనించి చూస్తే ఒక పురుషుడికి ఒక రోజులో 15 కోట్ల స్పర్మ్స్ విడుదలవుతున్నాయి. అన్నెందుకు అంటే స్పర్మ్స్ ఇన్నుంటే తప్ప ప్రెగ్నెన్సీ రాదా? స్పర్మ్ ఎన్ని స్పర్మ్స్ కావాలి ప్రెగ్నెన్సీ అంటే సింగిల్ స్పర్మ్, ఒక ఎగ్గికి ఒక స్పర్మ్. కానీ కోటాను కోట్ల స్పర్మ్ ఎందుకు తయారు చేస్తుంటే దారిలో కొన్ని చనిపోతాయి, కొన్ని డిఫెక్టివ్ ఉంటాయి, మెజారిటీ డిఫెక్టివ్. కాబట్టి ఎన్ని నార్మల్ ఉండాలి అంటే ప్రస్తుతం ఉన్న WHO criteria ప్రకారం 4% నార్మల్ ఉంటే చాలు, 96% పనికి రాకుండా ఉన్న ప్రెగ్నెన్సీకి ఛాన్స్ ఉంది. కొంతమంది కౌంట్ 0 ఉండొచ్చు, అసలు కౌంట్ లేదు అన్నప్పుడు షాక్ తింటారండి. ఎందుకంటే పురుషుడు కొంతకాలం వైవాహిక జీవితాన్ని ఆస్వాదించిన తర్వాత పిల్లలు కావాలని కోరుకున్నప్పుడు జీరో కౌంట్ అంటే మరి వచ్చే వీర్యం ఏంటి అంటే సెమినల్ వెసికల్ నుంచి ప్రాస్టేట్ నుంచి వస్తుంటుంది. స్పర్మ్ కాంపోనెంట్ ఎక్కడి నుంచి వస్తుంది అంటే వృషణాల నుంచి రావాలి. అవి లేవంటే వెంటనే ఇవి చెక్ చేస్తామండి. ఇది క్రోమోజోమ్, పురుషుని యొక్క క్రోమోజోమ్ why chromosome అంటాం. అది పురుషుని ప్రత్యేకత. స్త్రీలలో 2 ఎక్స్లు ఉంటాయి, పురుషుల్లో ఒక ఎక్స్ ఒక వై ఉంటుంది. వై క్రోమోజోమ్లో 3 భాగాలు ఉన్నాయండి. గ్రీన్ బ్యాండ్స్ చూడండి, ఇది 1 2 3. ఇవన్నీ కూడా స్పర్మ్ ప్రొడ్యూసింగ్ జీన్స్. ఈ జీన్స్ కనుక సరిగా లేకపోతే సంతానం అంటే స్పర్మ్ తయారు కాదు. తయారు కాని వాళ్ళు ప్రెగ్నెన్సీ కానీ లేకపోతే దాన్ని కలిగించలేడు. కానీ కొంతమందిలో 15 మిలియన్ కాకుండా 6 మిలియన్ లేక 10 మిలియన్ ఉందనుకుందాం. అలాంటి వాళ్ళలో ఉన్న కౌంట్ని మరింత కాన్సన్ట్రేట్ చేసి భార్యకు వాడే అవకాశం ఉంటుంది. దాని పేరే ఐయుఐ. నార్మల్గా ప్రెగ్నెన్సీ ఎలా వస్తుంది మన ఎవరికి తెలియదండి. ప్రకృతిలో ఎవరికి ఏం తెలియకుండానే ఇంతమంది కోటాను కోట్ల మంది ప్రజలు జన్మించారు. మరి కష్టం వచ్చిన ఆ దంపతులకు మనం ఏం చేస్తాం చూద్దాం. స్పర్మ్ కౌంట్ తక్కువ ఉంది అనుకుందాం. అయితే ఆ స్పర్మ్ని ఉదాహరణకు 7 మిలియన్ ఉంది, అందులో కనీసం ఒక 20% కదులుతున్నాయి అనుకుందాం. అంటే ఒక 2 మిలియన్ బాగా కదిలే ఉన్నాయి. వాటిని తీసుకెళ్లి గర్భం యొక్క పై భాగం పెడతామండి. ఇది ఫండస్ అంటారు. ఈ పోర్షన్లో రిలీజ్ చేయడం వల్ల దూరం తగ్గిపోయింది, స్పర్మ్ యొక్క శ్రమ తగ్గిపోయింది, అండం విడుదల అవుతుందో లేదో తెలియడానికి స్కానింగ్ చేస్తున్నాం, అండంని మెచ్యూర్ చేయడానికి కూడా ఇంజెక్షన్స్ ఇస్తున్నాం. ఇలా ఇచ్చినప్పుడు స్పర్మ్స్ రెండు వైపు వెళ్ళిపోతాయండి. ఎక్కువ శాతం ఇటే వెళ్తాయి, ఎందుకంటే ఎగ్ నుంచి కొన్ని రసాయన సంకేతాలు వస్తాయి, తను అక్కడ ఉన్నానని ఆహ్వానిస్తూ ఉంటుంది. కాబట్టి ఉదాహరణకి ఇక్కడ 5 మిలియన్ స్పర్మ్స్ ఇక్కడ పెట్టాం, ఆల్మోస్ట్ 4 మిలియన్ ఇటు వెళ్ళిపోతాయి, 1 మిలియన్ దారి తప్పి ఇటు తిరుగుతుంటాయి, ఇక్కడ పోయి ఏం చేయలేవు కాబట్టి చనిపోతాయి. ఐయుఐ టెక్నిక్ లోపల స్పర్మ్లో ఉన్నటువంటి మంచి కణాలు ఏరుకోవడం, వాటి దూరం తగ్గించి గర్భసంచి లోపల పెట్టడం. పురుషుడైతే ఈ సర్విక్స్ బయట విడుదల చేయడం జరుగుతుంది. కానీ ఐయుఐ టెక్నిక్లో గర్భసంచి యొక్క పై భాగాలు పెడుతున్నాం. ప్లస్ ఈ స్పర్మ్స్కి అవసరమైనటువంటి కొన్ని రసాయన పదార్థాలని, పీహెచ్ని, లేక అవి వాడుకునే ఫ్రక్టోజ్, సృష్టిలో అత్యంత తీయంది మకరందం తేనె. ఆ తేనెని భగవంతుడు ఈ స్పర్మ్స్కి ఆహారంగా పెట్టాడు. కాబట్టి ఆ ఫ్రక్టోజ్ని కలుపుతామండి ఇందులో. అలా అది ఆస్వాదిస్తూ వాటిని గ్రోలుతూ అవి లోపల పరిగెత్తుతూ అండాన్ని ఛేదించగలుగుతున్న ఆశతో, ఒక అండాన్ని ఛేదించాలంటే ఎన్ని స్పర్మ్స్ కావాలంటే 1800 బెస్ట్ స్పర్మ్స్ వెళ్ళి దాన్ని చుట్టుముట్టి ప్రయత్నం చేస్తుంటే ఏదో ఒక దానికి అవకాశం వస్తుంది. ఆ తర్వాత మిగతా 1799 కూడా ఇంకా వెళ్ళలేవండి, ఎందుకంటే ఒక ఎగ్గుకి ఒక స్పర్మ్ చాలు, అంతకు మించితే ప్రాబ్లం. ఇక్కడ చూడండి, ఐయుఐ లోపల ఇంజెక్షన్స్ ఇస్తున్నాం. నార్మల్గా స్త్రీకి ఒక ఎగ్గే వస్తుంది నెలకి, కానీ ఇక్కడ చూడండి 1 2, ఇక్కడ 1, అంటే 3 ఎగ్స్ వచ్చినాయి. సింపుల్ స్టిమ్యులేషన్ వల్ల మల్టిపుల్ ఎగ్స్ వస్తాయి. ఇక్కడి నుంచి పోయిన స్పర్మ్స్కైనా ఒక ఎగ్ దొరకాలి, ఇటు పోయిన వాటికైనా దొరకాలి. రెండింటి నుంచి కూడా జైగోట్ తయారైతే రెండు వచ్చి ఇక్కడ ఇంప్లాంట్ అవుతాయి, కవల పిల్లలుగా ఉంటారు. కాబట్టి స్పర్మ్ యొక్క కాన్సన్ట్రేషన్ పెంచడం, వాటిని యాక్టివేట్ చేయడం, సరిగా టైమింగ్ చేయడం, ఎగ్ని స్టిమ్యులేట్ చేయడం, ఇవన్నీ కూడా ఐయుఐ టెక్నిక్లో ఉండేటువంటి విషయాలు. ఇక్కడ గమనించి చూద్దాం. ఒక వీడియో చూపిస్తున్నాడు మీకు. ఒక స్పర్మ్ విడుదలైన తర్వాత ఎలా పరిగెత్తుంది. ఇందులో కోటాను కోట్ల స్పర్మ్స్ ఉన్నాయండి. ఈ స్పర్మ్స్ స్త్రీ వ్యవస్థ లోపలికి వెళ్ళిన తర్వాత అండాన్ని చేరుకోవడానికి చేసే ప్రయత్నం ఏంటి అనేది వీడియోలో కనబడుతుందండి. ఇది ఒక అద్భుతమైన వీడియో. దీంట్లో ప్రతి ఒక్కటి కూడా <clears throat> ఒక స్పర్మే మీకు చిక్కుగా కనబడుతుంది, లేక ఒక వలలా కనబడుతుంది, కానీ ఇండివిజువల్ స్పర్మ్స్ అవి పరిగెత్తి వెళ్తున్నాయి. ఎటు సైడ్ అండం ఉందనేది వాటికి తెలుస్తుంది, ఆ వైపు ఎక్కువ వెళ్తున్నాయి. వెళ్ళిన తర్వాత సర్వైవల్ ఆఫ్ ఫిటెస్ట్ ఏదైతే చక్కటి స్పీడ్ కలిగి ఉందో, చక్కటి జన్యు పదార్థం ఉందో అది ముందు వెళ్ళగలుగుతుంది. వెళ్ళిన తర్వాత ఇది గర్భసంచి యొక్క రంధ్రాలండి, లెఫ్ట్ ఒకటి రైట్ ఒకటి మీకు కనబడుతున్నాయి. ఇందులోకి వెళ్ళాలి. అది లెఫ్ట్ వెళ్ళిన తర్వాత కరెక్ట్ అండం దగ్గరికి వెళ్ళిన తర్వాత వాటికి తెలిసిపోతుందండి, మన గమ్యం ఎదురుగా ఉంది, దీన్ని ఎలాగైనా ఛేదించాలని చెప్పి. ఆ ఛేదించే క్రమం లోపల ఇక్కడ చూడండి, ఇవి లోపల ఉన్నటువంటి ఫోల్డ్స్. ఈ ఫోల్డ్స్లో కొన్ని అనేకం చిక్కుకుపోతాయి. 100 మిలియన్గా స్టార్ట్ అయితే ఆ 100 మిలియన్లో ఒక మిలియన్ కూడా లోపలికి వెళ్ళలేదు, అంటే 99% అక్కడ సరిపోతున్నాయండి. ఎందుకంటే అక్కడ అసిడిటీ ఉంటుంది, అసిడిటీ వల్ల స్పర్మ్స్ తాళలేక చనిపోతాయి. వెళ్ళిన వాటిలో ఏవైతే సర్వైవ్ అయినాయో, ఏవైతే ఫిట్గా ఉన్నాయో వాటి యొక్క పరిస్థితి ఏంటి చూద్దాం. లోపలికి పోయిన తర్వాత ఒక ఎగ్ కనబడుతుంది వాటికి. ఎగ్ దగ్గర పోయినాక స్పర్మ్స్ ఇక మన టార్గెట్ దగ్గర ఉంది కాబట్టి ఎలాగైనా సరే దాన్ని రంధ్రం చేయాలి, రంధ్రం చేసి లోపలికి వెళ్ళగలగాలి. ఇది స్త్రీ యొక్క గర్భసంచి లోపల ట్యూబ్స్ అండి, మీకు వేళ్ళలాగా కనబడుతున్నాయి. అవన్నీ కూడా స్పర్మ్స్ని అలా లోపల పంపిస్తూ ఉంటాయండి. దాని యొక్క మూమెంట్ ద్వారా కొన్ని స్పర్మ్ లోపలికి వెళ్తున్నాయి చూడండి. ఇవి కొన్ని కోటాను కోట్ల హెయిర్ అంటే ఫింబ్రియా లోపల ఉన్నటువంటి ఆ వేర్లు అంటే అమెరికలు. ఇక్కడ చూడండి, స్పర్మ్స్ వెళ్తున్న లోపలికి వెళ్తూ వెళ్తూ ఇక్కడ ఎగ్ కనబడిందండి. అంటే ఒక 30 సెంటీమీటర్లు ప్రయాణం చేసినాయి, 30 గంటలు అంటే గంటకు ఒక సెంటీమీటర్. ఇప్పుడు దీనిపైన దుర్భేద్యమైన కవచం ఒకటి ఉందండి, దాని పేరే జోనా పెలిసిడా. ఇది పగిలిపోకుండా ఉండడానికి చాలా చక్కటి అరేంజ్మెంట్ ఉందండి. ఎందుకంటే పగిలిందనుకోండి ఆ నేల వేస్ట్ అవుతుంది. కాబట్టి దీనిపైన గమనించండి, ఇది జోనా పెలిసిడా, లోపల ఎగ్ ఉంది, బయట అనేక స్పర్మ్స్ ఉన్నాయి. ఇవి రంధ్రం చేసుకుని వెళ్ళాలి. వెళ్ళాలంటే స్పర్మ్ ముందు తన తల ముందు చిన్న ఎంజైమ్ క్యాప్ ఉంటుంది, అది ఇక్కడ విడుదల చేయడం ద్వారా ఇది మెత్తబడుతుంది. మెత్తబడిన తర్వాత ఒక స్క్రూ డ్రైవ్ మూమెంట్ తోటి స్పర్మ్ హెడ్ లోపలికి వెళ్ళిపోవాలి. అది ఎలా అవుతుందో చూద్దాం. అయితే ఇన్ని ట్రై చేస్తున్నా సరే కొన్నిటికి మాత్రమే ఛాన్స్ వస్తుంది, లేక మొదటి దానికి ఛాన్స్ వస్తుంది. ఏంటి ఆ ఒకటి ఏం చేస్తుంది స్పెషల్గా అనేది ఇంపార్టెంట్. ఇందులో రిసెప్టర్స్ ఉంటాయండి. ఎందుకంటే మనిషి యొక్క స్పర్మ్ మనిషి యొక్క ఎగ్ని మాత్రమే ఛేదించగలుగుతుంది. మనిషి స్పర్మ్ తీసుకెళ్ళి ఒక డాగ్ యొక్క ఎగ్ మీద పెట్టామనుకోండి, అది చేయలేదు. ఇక్కడ చూడండి, this is going to puncture now. ఈ స్పర్మ్ వెళ్ళింది అక్కడికి. వెళ్ళిన తర్వాత తన యొక్క ఎంజైమ్ విడుదల చేసింది. మీరు గమనించి చూడండి, వైటిష్గా ఏదో లిక్విడ్ పోసింది అక్కడ. ఆ లిక్విడ్ ఇదే ఎంజైమ్ క్యాప్ అక్కడ మెత్తపడుతుందండి ఇక. ఎందుకంటే ఎంత టైట్ ఉన్నా సరే ఇది హ్యూమన్ స్పర్మ్ వదిలింది కాబట్టి ఆ రిసెప్టర్ లాక్ ఓపెన్ అయిపోతుంది. సో తాళం చెవితో ఇలాగ తాళం ఓపెన్ చేస్తామో ఈ ఎంజైమ్ అయిన తర్వాత మెల్లగా ఇప్పుడు తల లోపలికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంది. అయితే మిగతా తిరుగుతున్నాయి, కానీ ఆ స్క్రూ డ్రైవ్ మూమెంట్ చూడండి, తోక హైపర్ యాక్టివ్ అయిపోతుందండి. ఎందుకంటే మన లోపలికి వెళ్ళబోతుంది దానికి తెలుస్తుంది. ఒకసారి లోపలికి వెళ్ళిన తర్వాత తోక రాలి పడిపోవాలి. ఎందుకంటే మనకి ఏం కావాలి, ఇప్పుడు నెక్స్ట్ది పోవడానికి ట్రై చేస్తుంది, కానీ దానికి ఆ రంధ్రం మూసుకుపోయిందండి. ఫస్ట్ది లోపలికి వెళ్ళగానే ఇక నెక్స్ట్ ఎన్ని ఎన్ని గొప్ప స్పర్మ్స్ వచ్చినా ఇక ఛాన్స్ లేదు.
ఆ సిస్టంలో ఇప్పుడు ఇది జైగోట్ అంటాం. స్పర్మ్ లోపలికి ఎంటర్ అయింది, ఎగ్ న్యూక్లియస్ లోపల ఉంది. ఇది కోటాను కోట్ల సార్లు డివైడ్ అయ్యి ఇప్పుడు చూడండి స్పర్మ్ యొక్క హెడ్ లోపలికి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత తోక రాలి పడిపోవాలి ఇప్పుడు, ఎందుకంటే తోక అనవసర విషయం ఎగ్లోకి పోయిన తర్వాత. చూడండి ఇక తోక పడిపోయింది. ఇందులోంచి ఇప్పుడు మేల్ యొక్క స్పర్మ్ న్యూక్లియస్ బయటకు వస్తుంది. ఆ న్యూక్లియస్ ఇందులో 23 క్రోమోజోమ్స్ ఉంటాయి. ఎగ్ యొక్క న్యూక్లియస్లో మరో 23 ఉంటాయి, మొత్తం 46 అండి. ఇలా తయారవుద్ది, అది జైగోట్ అంటాం. అన్ని ప్రయత్నాలు మనం చేస్తున్న ఇన్ని గొప్ప గొప్ప టెక్నిక్స్ అన్నీ కూడా ఈ జైగోట్ తయారు చేయడానికి. ఈ జైగోట్ కూడా చక్కటి జన్యు పదార్థం ఉండాలి, జెనెటిక్ డిఫెక్ట్ లేనటువంటిది, ఫ్యామిలీ హిస్టరీలో హ్యాండిక్యాప్ పర్సన్స్ లేనటువంటి వాళ్ళైతే అద్భుతం. ఇప్పుడు జైగోట్ తయారైందండి అంటే జీవం సంతరించుకున్నట్టే మెల్లగా ఇదంతా ఎక్కడ జరుగుతుంది? గర్భసంచి యొక్క ట్యూబ్లో జరుగుతుంది. ఆ దొర్లుకుంటూ దొర్లుకుంటూ వచ్చి గర్భసంచి యొక్క క్యావిటీలోకి రావాలి. వచ్చి అక్కడ ఇంప్లాంట్ కావాలండి. అక్కడ ఇంప్లాంట్ అయిందంటే తర్వాత ఒక 12 బిడ్డగా అక్కడ అతుక్కుంటుంది. ఫస్ట్ అక్కడి బ్లడ్ ఫ్లో తయారు చేసుకుంటుంది. గమనించి చూస్తే సెల్స్ మల్టిప్లై అవుతున్నాయండి. మొదట్లో 2 కనబడ్డాయి, ఇప్పుడు మనకు కనీసం 10-16 కనపడుతున్నాయి. ఇవన్నీ కూడా లోపలికి వెళ్ళి ఒక బిడ్డగా తయారవుతుంది. డిఫెక్ట్ ఎక్కడ ఉంది అంటే ఎగ్లో ఉందా లేక స్పర్మ్లో ఉందా ఎలా తెలుస్తుంది అది చూద్దాం. కింద ఉన్నది గర్భసంచి యొక్క లైనింగ్ అండి. ఆ లైనింగు దీనికి మధ్యలో ఒక డైలాగ్ ఉంటుంది. వచ్చినాక మెల్లగా బయటకు వచ్చింది. దీన్ని హ్యాచింగ్ అంటారు. అంటే గుడ్డ ఎలా బయటకు వచ్చి పిల్ల బయటకు వస్తుందో అలా ఇది ఇంప్లాంట్ అయింది. ఇంప్లాంట్ అయిన తర్వాత దానికి రక్త ప్రసరణ సంతరింపజేయాలి. ఎలా అంటే అనేక వేళ్ళు అనుకుంటుందండి. ఒక జైగోట్ నుంచి వేళ్ళు తయారవుతాయి. వేళ్ళు ఒక స్ట్రాలాగా పనిచేస్తాయి. మనం కూల్ డ్రింక్ తాగడానికి ఎలా స్ట్రా తీసుకుని వాడుతున్నామో అలా తల్లి గర్భసంచిలోంచి ఆ బ్లడ్ ఫ్లో సక్ చేయడానికి, సరఫరా చేయడానికి అవసరమైనటువంటి విషయాలు. ఒకసారి పిండం తయారైంది అనుకోండి, 7వ వారం 8వ వారం కల్లా ఆటోమేటిక్గా గుండె కొట్టుకుంటుంది. ఇక్కడ చూడండి, ఇది జైగోటు లేక ఎంబ్రియో అంటాం, డివైడ్ అయింది. దీని లోపల టిక్ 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 అనే ఒక సౌండ్ వస్తూ ఉంటుంది. అది మేము స్కానింగ్లో చూసుకోవచ్చు. ఆ తర్వాత ఆ గుండె కొట్టుకుంటున్నప్పుడు మిగతా అవయవాలు తయారవుతాయి. సో లైవ్ ప్రెగ్నెన్సీ అంటే ఏంటి అంటే బీటింగ్ హార్ట్ ఉండాలి. మనందరికీ 70 నుంచి 80 సార్లు కొట్టుకుంటుందండి పర్ మినిట్. కానీ ఈ బిడ్డల్లో దాని బాడీ తక్కువ ఉంది కాబట్టి 200 నుంచి 300 వరకు పర్ మినిట్. అంటే అంత షార్ట్ బాడీ, ఇచ్చిన బ్లడ్ ఫ్లో వెంటనే తిరిగి వచ్చేస్తుంది కాబట్టి ఎక్కువ సార్లు కొట్టుకోవాల్సి వస్తుంది. ఇక్కడ గమనించి చూస్తే మీకు అద్భుతమైన దృశ్యం కనబడుతుందండి. ఇందులో హార్ట్ ఎక్కడ ఉంది? ఆ పింక్గా ఉన్నది హార్ట్, పైన కనబడుతుంది వెన్నెముక, సెగ్మెంట్ సెగ్మెంట్గా కనబడుతుంది. మనందరి గుండె లోపల ఉందండి, కానీ బిడ్డకి ఈ పిండానికి ఇది హార్ట్. జస్ట్ సర్ఫేస్ దగ్గరే ఉంటుంది, ఎందుకంటే ఇంకా ఛాతీ డెవలప్ కాలేదు, బోన్స్ డెవలప్ కాలేదు, అనేక అవయవాలు తయారు చేయాల్సి ఉంది ఈ ప్రసరణ వల్లనే. ఒకసారి ఇలా హార్ట్ కనుక తయారైంది, కొట్టుకుంటు మీరు గమనించవచ్చు, అందులో కొట్టుకుంటుందండి ఇది. ఆ హార్ట్ బీట్ వచ్చిందంటే మొత్తం అవయవాలు తయారవుతాయి. ప్రొవైడెడ్ అక్కడ జెనెటిక్ డిఫెక్ట్ లేకపోతే ఒక 12 బిడ్డగా పరిణమించే అవకాశం ఉంటుంది. కాబట్టి పైన ఉన్న తల, ఇది హార్ట్, ఇది వెన్నెముక, మీరు గుండె చూస్తున్న యోగ్ శాఖ అంటారండి. ఇవన్నీ కూడా బిడ్డ లోపల ఆరోగ్యవంతంగా పెరగడానికి, చుట్టుపక్కల కొంత వాటర్ ఉంటుంది, దాని ఉమ్మనీరు అంటాం. ఆ ఉమ్మనీరు ఉండడం వల్లనే బిడ్డ ఆడుకోగలుగుతుంది, కాలు చేతి విధించుకోగలుగుతుంది, తను పెరగడానికి అవసరమైన స్పేస్ ఉంటుంది. ఇవన్నీ జరగాలంటే ఇక్కడ చూడండి, ఇది కనబడుతున్న హార్ట్. ఈ హార్ట్ని ఈజీగా చూడొచ్చండి, స్కానింగ్లో కనబడుతుంది మనకు, రికార్డ్ చేసి ఇచ్చేస్తున్నాం పేషెంట్స్కి. ఎందుకంటే ప్రెగ్నెన్సీ సరిగా ఉందా లేదని తెలుసుకునే అవకాశం వస్తుంది. సో ఈ మొత్తం ప్రక్రియలో ఒక ప్రెగ్నెన్సీ కావాలని కోరుకునేటువంటి దంపతులు మేము ఏం చేస్తున్నాం అది చూద్దాం. ఐయుఐ చేస్తామని చెప్పాం. ఐయుఐలో కనుక సక్సెస్ కాలేదు, ఉదాహరణకు ఒక వ్యక్తికి 1 మిలియన్ ఉంది లేక 2 మిలియన్ ఉన్నాయి, అవి ఐయుఐకి పనికిరావండి. కనీసం 5 మిలియన్ యాక్టివ్ స్పర్మ్స్ ఉంటే ఐయుఐ చేస్తాం. అంటే కొన్ని సమృద్ధిగా ఉంటే చేయగలం. కానీ ఐవీఎఫ్ అనే టెక్నిక్ వచ్చిందండి. ఆ ఐవీఎఫ్ టెక్నిక్ చూస్తే అది అత్యద్భుతం. ఎందుకంటే ఉన్న అన్ని టెక్నిక్లోకి ఐవీఎఫ్ అంటే test tube baby technique. Test ట్యూబ్లో పిండం తయారు కావటం. అందరూ అనుకుంటారు టెస్ట్ ట్యూబ్లోని బిడ్డలు లాగేస్తారు, అలా కుదరదండి. తల్లి గర్భంలో జరగాల్సిన ఫలదీకరణ, స్పర్మ్ యొక్క ఎగ్ యొక్క సమ్మేళనం ఎక్కడ జరుగుతుంది అంటే అది టెస్ట్ ట్యూబ్లో జరుగుతుంది. ఆ టెస్ట్ ట్యూబ్ జరిగినటువంటి ఆ పిండం ఒక 3 రోజులు మనం సపోర్ట్ చేయగలం బయట. చేసిన తర్వాత మళ్ళీ తల్లి యొక్క గర్భసంచిలో ప్రవేశపెడతాం. ఈయన డాక్టర్ ఎడ్వర్డ్స్ అండి, ఎంబ్రియాలజిస్ట్. పిండాన్ని ఎలా హ్యాండిల్ చేయాలి, ఎలా ఫలదీకరణ అవసరమైన వాతావరణం తయారు చేయాలి, తయారైన దాన్ని ఎక్కడ దాచుకోవాలి, దాన్ని ఇంక్యుబేటర్ అంటారండి. ఇంక్యుబేటర్ ఆ టైంలో ఇంక్యుబేటర్ సరిగా లేవు. 1978లో ఫస్ట్ టైం ఒక టెస్ట్ బేబీ పుట్టడం జరిగింది. ఆయన చేసినట్టు ఇంక్యుబేటర్ ఎక్కడుంది అంటే వాళ్ళ మెట్ల కింద గడ్డివాము లాగేసి ఒక టెస్ట్ ట్యూబ్లో స్పర్మ్ ఎగ్గేసి ఎవ్రీడే తీసి చూసేవాడండి, ఏమైనా డివిజన్ అయిందా అని చెప్పి. థర్డ్ డే కన్ఫర్మ్ చేసుకున్నాడు, ఇందులో ప్రాణం సంతరించుకుంది, జైగోట్ తయారైంది. మరి తయారైన తర్వాత మూడో రోజుకి మళ్ళీ తల్లి గర్భసంచిలో ప్రవేశపెట్టాలి. ఇక్కడ చూడండి, ఇది పెట్రీ డిష్ లాగా ఉంది. టెస్ట్ ట్యూబ్ అంటే టెస్ట్ ట్యూబ్ లాగా ఉండక్కర్లేదు, చిన్న సైజు ఒక ప్లేట్ లాగా కూడా ఉండొచ్చు. ఎగ్స్ తల్లి గర్భసంచి తీసుకున్నాం, అండాశయాన్ని తీసుకున్నాం, స్పర్మ్స్ ఇల్లు కలిపాం. ఆ తర్వాత 3 రోజులకు పిండం తయారవుతుందండి. పిండాలు ఎన్నైనా తయారు కావచ్చు. ఆ టైంలో అయితే వాళ్ళకి టెక్నిక్స్ తెలియవు, ఇంజెక్షన్స్ లేవు కాబట్టి సింగిల్ ఎగ్ వచ్చేది. కానీ ఇప్పుడు మనం ఇంజెక్షన్ ఇవ్వడం ద్వారా మొత్తం 10-12 ఎగ్స్ వస్తున్నాయండి. వాటన్నింటినీ స్పర్మ్తో కలపడం ద్వారా అనేక ఎంబ్రియోస్ వస్తున్నాయి. వాటిలో టాప్ 3 బెస్ట్ ఎంబ్రియోస్ని గర్భసంచి లోపల పెట్టే అవకాశం ఉంటుంది. అయితే గర్భసంచిలో లైనింగ్ కూడా బాగుండాలండి. ఎందుకంటే ఎక్కడైతే ఇంప్లాంట్ అవ్వాలో అక్కడ కనీసం 11 మిల్లీమీటర్ల లైనింగ్ ఉండాలి. దానికి అవసరమైనటువంటి ప్రొజెస్ట్రాన్ సపోర్ట్ అంటాం, లూటియల్ సపోర్ట్. ఆ టాబ్లెట్స్ ఇస్తూనే ఈ వీటిని ఇంక్యుబేటర్లో పెట్టాం. ఇంక్యుబేటర్ని తీసుకొచ్చి తల్లి గర్భసంచిలో ప్రవేశపెడుతున్నాం. దాన్ని ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అంటారండి. ఇలా థర్డ్ డే పెట్టేసిన తర్వాత ఇక తల్లే మోయాలి. 9 నెలల వరకు ఆమె మోయాలి, ఆమెని డెలివరీ చేయాలి తప్పితే టెస్ట్ ట్యూబ్లో కేవలం 3 డేస్ ఉంటుంది. ఆ 3 డేస్లో స్పర్మ్ ప్లస్ ఎగ్ యొక్క ఒక మిక్చర్ అవుతుంది, ఒక జైగోట్ తయారవుతుంది. అందుకే దాన్ని టెస్ట్ ట్యూబ్ బేబీ అన్నారు. అంటే ఫలదీకరణ జరిగింది టెస్ట్ ట్యూబ్లో, కానీ మోసింది మాత్రం తల్లి అండి. మరి ఎగ్స్ ఎలా తీసుకుంటారు అది చూద్దాం. నార్మల్ ఎగ్స్ ఒకటే వస్తుందని చెప్పాను. ఉదాహరణకు ఇది ఏప్రిల్, రైట్ సైడ్లో ఎగ్ వచ్చింది అనుకుందాం, లెఫ్ట్ సైలెంట్గా ఉంటుంది. మేలో ఇక్కడ ఒక ఎగ్ రిలీజ్ అవుతుంది, ఇది సైలెంట్గా ఉంటుంది. అంటే ఆల్రెడీగా పంచుకుంటాయి. ఈ నెలలో ఇక్కడ వస్తుంది, ఆ నెలలో అక్కడ వస్తుంది. కానీ ఐవీఎఫ్ లోపల రెండు సైడ్లు 5-6 ఎగ్స్ కావాలి, ఎందుకంటే సక్సెస్ రేట్ పెరగాలి ఏ టెక్నిక్ అన్నా. అంటే మల్టిపుల్ ఎగ్స్ ఉండాలి, మల్టిపుల్ ఎంబ్రియోస్ ఉండాలి, వాటిలో కొన్నైనా బాగుండాలి. ఆ పెట్టిన వాటిలో మూడిట్లో కనీసం ఒకటన్నా ఇంప్లాంట్ అవ్వాలి, అప్పుడే సక్సెస్ఫుల్ ప్రెగ్నెన్సీ వస్తుంది. సో ఎన్నో ఎర్రర్స్ ఉన్నాయండి దీంట్లో. మనం నేచర్లో ఉన్నటువంటి అన్ని స్టెప్స్ని యాక్యురేట్గా చేయలేకపోయినా ఆల్మోస్ట్ 90% చేయగలుగుతున్నాం. అది అద్భుతమే, ఎందుకంటే అసలు పిల్లలు కారు అన్న వాళ్లకు ఇటువంటి టెక్నిక్స్ ద్వారా ఎగ్స్ని ఆస్పిరేట్ చేస్తున్నాం. చూడండి, ఇది ఎగ్స్ అంటే ఇవి మనం లెక్క పెట్టుకోవచ్చు, 1 2 3 అని మ్యాపింగ్ చేసి ప్రతి దాన్ని ఆస్పిరేట్ చేస్తాం. చేసి వచ్చిన ఎగ్స్ అన్ని టెస్ట్ ట్యూబ్లో వేసుకుంటాం. భర్త యొక్క స్పర్మ్ రెడీగా ఉంటుందండి. భర్త స్పర్మ్ కూడా ఇప్పుడు ఆస్పిరేట్ చేసిన తర్వాత ఇది టెస్ట్ ట్యూబ్లో వేస్తున్నాం. వేసిన తర్వాత థర్డ్ స్టెప్లో వచ్చిన ఎంబ్రియో లోపల పెడుతున్నాం. మేము అమెరికాలో చదువుకున్నాం, లండన్లో కూడా చదివాం. అమెరికాలో అయితే 2 పెట్టడానికి ఛాన్స్ ఉందండి, ఎందుకంటే ఇంప్లాంటేషన్ రేట్స్ వాళ్ళ దగ్గర ఫాస్ట్గా ఉన్నాయి. 2 పెడితే కనీసం ఒకటన్నా అవుతుంది, లేకపోతే 2 అయిపోతాయి. లండన్లో అయితే ఇంకా బాగుంటుందండి, అక్కడ సింగిల్ ఎంబ్రియో మాత్రమే పెట్టాలి, ఎందుకంటే పెట్టిందల్లా ఇంప్లాంట్ అవుతుంది. వాళ్ళ వాతావరణం బాగుంది, వాళ్ళ జెనెటిక్ స్ట్రెంగ్త్ బాగుంది, అక్కడున్న రేస్ బాగుంది. ఈ 3 రోజులు ఈ టెస్ట్ని ఎక్కడ పెడతారు? ఇది ఇంక్యుబేటర్ అండి. కమ్మనైన అమ్మ గర్భం, తల్లి గర్భంలో ఏమవుతుంది ఎవరు చూడలేదు, ఎవరు చూసే అవకాశం కూడా లేదు. చిమ్మ చీకటి, నార్మల్ బాడీ టెంపరేచర్, ఎవరైనా ఫీవర్ వస్తే అబార్షన్ అయిపోతుంది. అందరికీ ఆక్సిజన్ కావాలి, కానీ పిండానికి కార్బన్ డైఆక్సైడ్ కావాలండి. కాబట్టి ఇంక్యుబేటర్ కంటిన్యూస్ సప్లై కింద సిలిండర్ కనబడుతుంది, continuous CO2 supply, carbon dioxide supply ఇస్తాం, pHని మెయింటైన్ చేస్తాం, టెంపరేచర్ బాడీ టెంపరేచర్ ఉంచుతాం. ఇలా ఏం జరుగుతుంది లోపల తెలియడానికి బయట ఇంక్యుబేటర్స్ ఉంటాయి, పైన ఇండికేటర్ ఉందండి, ఓపెన్ చేసి చూడక్కర్లేదు, పైననే మనకు తెలిసిపోతుంటుంది ఫస్ట్ డేనా, సెకండ్ డేనా, థర్డ్ డేనా అని. థర్డ్ డేనా తీసి బాగున్నాయి అంటే దాన్ని తల్లి గర్భసంచిలో ప్రవేశపెడుతున్నాం. కాబట్టి ఎగ్స్ తీసుకున్న తర్వాత పేషెంట్ ఇంటికి పంపించేస్తున్నాం. అమ్మ మీరు థర్డ్ డే రండి, మేము పిలిచినప్పుడు రండి, ఆ రోజున మీకు ఈ పిండాలని లోపల పెడతామని. ఉదాహరణకు 12 వచ్చింది అనుకోండి, ఫస్ట్ 3 పెట్టడానికి మాత్రమే ఛాన్స్ ఉందండి, అన్ని పెట్టడానికి కుదరదు. అన్ని పెడితే అన్ని ఇంప్లాంట్ అయితే 12 మంది బిడ్డలు కనలేము, తల్లి అపాయలు పడిపోతుంది. అసలు ట్విన్ ప్రెగ్నెన్సీ రిస్క్. అలాంటిది 3 పెడుతున్నాం, 3లో కనీసం 2 ఇంప్లాంట్ అవుతాయి, ఒకటైనా నార్మల్ డెలివరీ అవుతుంది, నార్మల్ బిడ్డగా ఎదుగుతుందని ఆశతో చేస్తున్నాం. ఇది స్టీరియో మైక్రోస్కోప్ అంటారండి, ఎందుకంటే మనం చూస్తున్న ఎంబ్రియో చాలా చిన్నది, బాల్ పెన్తో నలక ఓ చుక్క పెడితే దాంట్లో 1000 వంతు ఉంటుంది. దాన్ని చూసి దాంట్లో ఏది బాగుంది అని మనం సెలెక్ట్ చేసుకోవాలి. టాప్ 3 గ్రేడ్ ఏ ఎంబ్రియోస్ని తల్లి గర్భసంచిలో పెడుతున్నాం, మిగతా 9 దాచిపెట్టుకుంటున్నాం అండి. దాన్ని క్రయో ప్రిజర్వేషన్, ఎందుకంటే ఇదంతా కూడా అనేక స్టెప్స్ ద్వారా వచ్చినటువంటి పిండాలు. సో ఆ 9 దాచుకుంటే అవి ఎల్లప్పుడూ ఉండిపోతాయి. మనకి సంవత్సరానికి 6,000 కడితే ఎటర్నల్గా ఉంచుకోవచ్చు అండి. 10 years, 15 years, 20 years ఎప్పుడైనా కావాలనుకుంటే మళ్ళీ సెకండ్ బిడ్డ కావాలంటే వాటిని యాక్టివేట్ చేయండి అని చెప్తే చాలు, వాటిని యాక్టివేట్ చేసి మళ్ళీ అవే పిండాలు పెట్టే అవకాశం ఉంది. ఇది చూడండి, ఇది జైగోట్. ఐవీఎఫ్ లోపల ఇది ఒక మంచి దృశ్యం అండి, ఎందుకంటే తల్లి యొక్క న్యూక్లియస్, తండ్రి యొక్క న్యూక్లియస్ గుడ్ల గూబలా కనబడుతుంది. గుడ్ల గూబ కనబడ్డదంటే ప్రాణం సంతరించుకున్నట్టే, ఇక జీవం పోసుకున్నట్టే, ఇది తప్పకుండా పెరిగి తీరుతుంది. ఎందుకంటే ఈ రెండింటి కలయిక పక్క పక్క నిలబడ్డదంటే నెక్స్ట్ ఇది ఆగదండి, దీని డివిజన్ ఎవరు ఆపలేరు, ఆపకూడదు కూడా. అలా ఉధృతమైనటువంటి డివిజన్స్ ద్వారా దీన్ని బ్లాస్టోమియర్స్ అంటారు. బ్లాస్టోమియర్స్ అంటే మనందరం కూడా ఈ బ్లాస్టోమియర్ నుంచి వచ్చామండి. తల్లి యొక్క న్యూక్లియస్ ఒకటి, తండ్రి న్యూక్లియస్ ఒకటి, కానీ మన లోపల కోటాను కోట్ల సెల్స్ ఉన్నాయి. అవి ఎలా జరిగినాయి అంటే ఇవి డివైడ్ అవుతూ డివైడ్ అవుతూ బ్లాస్టోమియర్స్ ఒక 16 ఉంటే దాన్ని మారులు అంటారు. ఆ తర్వాత ఒక్కొక్క అవయవంగా తయారయ్యే అవకాశం ఉంది వీటిని, దాన్నే ప్లూరిపోటెంట్ సెల్స్ అంటారు. అంటే ఒక సెల్ కనబడుతుంది, ఇది గుండెగా మారచ్చు, లేక మెదడుగా మారచ్చు, లివర్గా మారచ్చు, కిడ్నీగా మారచ్చు, కానీ అన్ని పొటెన్షియల్స్ ఉన్నటువంటి గొప్ప సెల్స్ కాబట్టి వీటిని జాగ్రత్తగా చూసుకుంటాం. ఈ ఇన్విట్రో ఫర్టిలైజేషన్ అంటే బయట జరుగుతున్న ప్రక్రియ ఏంటి చూద్దాం. ఎగ్స్ కని తీసుకున్నామండి తల్లి గర్భసంచిలోంచి, తల్లి ట్రాన్స్వెజైనల్గా అంటే స్కానింగ్ ద్వారా తీసుకొని టెస్ట్ ట్యూబ్లు వేసాం, స్పర్మ్స్ ఇందులో వేసాం, ఇది ఇంక్యుబేటర్లో పెట్టాం. ఇంక్యుబేటర్లో 3 డేస్ తర్వాత తల్లి గర్భసంచిలో ప్రవేశపెట్టాం. ఇది ఎవరికి అంటే ట్యూబ్స్ బ్లాక్ అయిన వాళ్ళకు, లేక స్పర్మ్స్ తక్కువగా ఉన్న వాళ్ళకి, ఎవరికైతే అన్ని బాగున్నాయని తెలుస్తుంది కానీ ప్రెగ్నెన్సీ రావట్లేదు, ఐయుఐ టెక్నిక్ ఒక 5-6 సార్లు చేసామనుకోండి, అంతా బాగుంది, హస్బెండ్ యొక్క కౌంట్ బాగుంది, భార్య ఎగ్ బాగుంది, క్రోమోజోమ్ డిఫెక్ట్స్ ఏం లేవు, కానీ ప్రెగ్నెన్సీ రావట్లేదు, అన్ఎక్స్ప్లెయిన్డ్ infertility అంటారు. అలాంటి వాళ్ళకు కూడా ఈ ఐవీఎఫ్ టెక్నిక్ అద్భుతంగా పనిచేస్తుంది. చాలా ఇండికేషన్స్ ఉన్నాయండి, 10-12 ఎండోమెట్రియోసిస్ అని ఉంది, రకరకాల కండిషన్స్లో ఇది వాడుకోవచ్చు. ఈ మొత్తం చేసిన దాంట్లో సక్సెస్ రేట్ ఎంత, అది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఏ టెక్నిక్ చేసినా సరే ఎంతో కొంత ఖర్చు వస్తుంది. డాక్టర్ ఎడ్వర్డ్స్ చేసినప్పుడు దాని సక్సెస్ రేట్ 18% మాత్రమే, అంటే 6గురికి చేస్తే ఒకళ్ళు సక్సెస్ అవుతున్నారు. పోర్, దాని రిజల్ట్స్ are poor అండి. 78లో పుట్టినటువంటి ఫస్ట్ టెస్ట్ ట్యూబ్ బేబీ ఇప్పుడు బ్రతికే ఉందండి. ఇప్పుడు 44 సంవత్సరాలు అయింది. ఆ అమ్మాయి నార్మల్గా ఎదిగింది, ఆమె లవ్ మ్యారేజ్ చేసుకుంది, ఆమెకి infertility ప్రాబ్లమ్స్ లేవు, ఆమెకు ఇద్దరు అబ్బాయిలు కలిగారు, వాళ్ళు నార్మల్గానే ఉన్నారు. దాని అర్థం ఏంటి అంటే ఐవీఎఫ్ ద్వారా నార్మల్ బిడ్డలు పుట్టొచ్చు అని తెలియజేసేటువంటి ఉదంతం అది. కొంతమందిలో ఏంటవుతుంది, టెస్ట్ ట్యూబ్లో స్పర్మ్ ఎగ్ పెడితే ఏమని చెప్పాను నేను, కానీ ఆ టెస్ట్ ట్యూబ్లో స్పర్మ్స్ కానీ లోపల పోలేకపోతే ప్రాబ్లం. అందువల్ల ఇది చూడండి, ఒక ఎగ్ని మనం సెలెక్ట్ చేసుకొని స్పర్మ్ని ఇంజెక్ట్ చేస్తున్నాం లోపలికి. ఇది మోర్ సాఫిస్టికేటెడ్ టెక్నిక్. ఐవీఎఫ్లో ఏంటి, మనం పక్క పక్కనేసి ఒక స్పర్మ్ లోపలికి కింద ఆశపడుతున్నాం, కానీ ఇక్కడ మనమే ఎగ్ని పట్టుకొని ఎగ్ని సక్షన్ ద్వారా అలా స్టెబిలైజ్ చేసి, లెఫ్ట్ సైడ్ చూడండి, ఇది ఒక గ్లాస్ పిపెట్, దీనిలో వైట్ నాలుక కనబడుతుంది, అది స్పర్మ్. సో డైరెక్ట్గా మనమే ఇంజెక్ట్ చేస్తామండి. ఇంజెక్ట్ చేసి ఒక జైగోట్ తయారు చేస్తాం. తయారు చేసిన తర్వాత దాన్ని ఇంక్యుబేటర్లో పెడుతున్నాం. సో దీని యొక్క సక్సెస్ రేట్ ఎంత అంటే ఆల్మోస్ట్ 60% ఉందండి. అందుకే ఏదైనా సరే కాస్ట్లీ ప్రాసెస్ అన్నీ కూడా సక్సెస్ రేట్ ఎక్కువ ఉండాలి, ఎందుకంటే పేషెంట్ డిసప్పాయింట్ అవుతారు. వాళ్ళు ఉన్న డిఫెక్ట్స్ మనం చేయగలిగిన టెస్టులు మాత్రమే చేస్తామండి, కానీ మనకు తెలియని విషయాలు చాలా ఉంటాయి సైన్స్లో, వాటిని నేర్చుకునేది రీసెర్చ్ జరుగుతూనే ఉంటుంది. కానీ క్రోమోజోమ్ డిఫెక్ట్స్ ఉన్నాయో ముందు చూసుకోవడానికి బ్లడ్ టెస్ట్ చేస్తామండి. ఒక 1 మంత్ పడుతుంది. ప్రతి క్రోమోజోమ్ చదువుతారు వాళ్ళు, వాళ్ళ ఇంట్లో ఉన్న ఫ్యామిలీ హిస్టరీ కానీ జెనెటిక్ హిస్టరీ కానీ చూస్తాం. అబార్షన్స్ అయినాయా, లేదా వికలాంగులు పుట్టారా, బుద్ధిమాంత కలిగిన పిల్లలు పుట్టారా, డౌన్ సిండ్రోమ్ ఉందా అని. సో లేదని అనుకుంటే అప్పుడు ఇది ఎగ్, ఎగ్ క్వాలిటీ కూడా సెలెక్ట్ చేయొచ్చు అండి. 10 ఎగ్స్ వచ్చినాయి అనుకో, ఏ ఎగ్ బాగుంది అని కూడా మేము దాన్ని క్వాలిఫై చేయొచ్చు, క్వాంటిఫై చేయొచ్చు. చేసిన తర్వాత ఈ దీనిలోంచి మనం ఇంజెక్ట్ చేస్తున్నాం. ఇక్సీ టెక్నిక్ ఇది 1994లో మొదలైందండి. రుడాల్ఫ్ పలర్మో అని ఆయన స్టార్ట్ చేశాడు. ఆ తర్వాత సక్సెస్ రేట్ పెరిగిందండి. ఒక్కసారిగా పేషెంట్ యొక్క మనసులో కానీ మాలాంటి స్పెషలిస్టుల మనసులో కానీ రిజల్ట్స్ పెరిగినాయి. మనకు కావాల్సింది అదే, మానవాళికి ఎక్కడైతే కష్టం వచ్చిందో, ఎక్కడైతే సంతానం లేక అల్లలాడిపోతున్నారో వాళ్ళకు ఒక కిరణం, ఆశా కిరణం లాగా ఇక్సీ టెక్నిక్ పనికొస్తుంది. ఇక్సీ దీనివల్ల కూడా పిల్లలు ఎలా ఉంటారు అనే విషయము స్టడీ చేసి చూశారు. కొన్ని వేలాది మంది పిల్లలు పుట్టిన వాళ్ళు ఎక్కడ కూడా డిఫెక్టివ్ చిల్డ్రన్ లేరండి. అది ఇందులో కోసమెరుపు. ఎందుకంటే ఏ టెక్నిక్ చేసినా సరే మీరు ఎవరు స్పర్మ్ వాడారో, మీరు ఎవరికి వాడారో, ల్యాబ్లో ఏం జరిగిందో ఇవన్నీ డౌట్స్ అక్కర్లేదండి. ఎందుకంటే వాళ్ళకి ఆన్ the spot photos ఇస్తున్నాం, వీడియోస్ ఇచ్చేస్తున్నాం. ఇక్కడ చూడండి, హెడ్ స్పర్మ్లో ఏముంది చూద్దాం. ఇది హెడ్ అండి. ఈ తలలో ఉన్న జన్యు పదార్థం చాలా ఇంపార్టెంట్. కొన్ని జబ్బులు తండ్రి నుంచి వస్తాయండి. ఆ కుటుంబంలో ఏమైనా జబ్బులు వచ్చింటే ఎలా వచ్చినాయి, తండ్రి ద్వారా వచ్చేటువంటి సిస్టిక్ ఫైబ్రోసిస్ అంటే లివర్లో కానీ, కిడ్నీస్లో కానీ, ప్యాంక్రస్లో కానీ చిన్న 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 కణుతులాగా ఉంటాయి, నీటి బుడగలాగా ఉంటాయి. దానివల్ల మనిషి ఎక్కువ కాలం బతకలేడు. తర్వాత తల్లి నుంచి వచ్చేది ఏంటి, హీమోఫీలియా అంటే బ్లీడింగ్ డిజార్డర్ ఉందండి. డుషన్ మస్కులర్ డిస్ట్రోఫీ అని ఉంది, అంటే పిల్లలు నిలబడలేరు, పాకుతుంటారు. నిలబడాలంటే కాళ్ళల్లో మజిల్ స్ట్రెంగ్త్ లేదు. సో కాబట్టి వీటిని లోపలికి వెళ్ళి చదివే అవకాశం ఉందండి. తల లోపల ఏముంది, బెస్ట్ స్పర్మ్ ఎక్కడుంది, ఆ స్పర్మ్ని మాత్రం ఇంజెక్ట్ చేయాలనేటువంటి రూల్ ఉంది. ఎందుకంటే మనం చేసిన ద్వారా ఉదాహరణకు ఒక డిఫెక్టివ్ చైల్డ్ పుట్టినా సరే అది ఒక తీవ్రమైన డిజాస్టర్గా భావిస్తారండి, అయ్యో నాకు ఇట్లా జరిగిందని చెప్పి. కాబట్టి ఈ చేసే మెషిన్ ఇక్సీ మెషిన్ అనేది, ఇందులో లెఫ్ట్ సైడ్ నేను కూడా పట్టుకున్నాను, రైట్ సైడ్ కూడా పట్టుకున్నాను అండి. అంటే లెఫ్ట్ సైడ్ నుంచి ఎగ్ని స్టెబిలైజ్ చేస్తున్నాం, రైట్ సైడ్ నుంచి స్పర్మ్ని ఇంజెక్ట్ చేస్తున్నాం. ఈ చేసేది ఇక్కడ ఎపెండార్ఫ్ వర్క్ స్టేషన్ అంటారు. 7000 మ్యాగ్నిఫికేషన్ చేస్తున్నాం అండి. చేస్తూ ఈ స్క్రీన్ మీద కనబడుతుంది. మనం ఇంజెక్ట్ చేసిన తర్వాత అది ఆ ఎంబ్రియోని తీసుకెళ్ళి మళ్ళీ ఇంకోటిలో పెడతాం, మళ్ళీ ఇంకోటి ఇంజెక్ట్ చేస్తాం. ఇలా చేస్తూ చేస్తూ ఎన్ని ఎంబ్రియోస్ వస్తే అంత సంతోషం, అందులో ఎన్ని బాగుంటే మరీ అదృష్టం. తద్వారా వాళ్ళు ఉదాహరణకు 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ పిల్లలు కావాలని కోరుకున్నారు అనుకోండి, వాళ్ళకు మళ్ళీ రీయాక్టివేట్ చేసే అవకాశం ఉంది. లేదు వాళ్ళు ఎవరికైనా డొనేట్ చేయాలనుకున్నా చేయొచ్చు. ఇది క్రయో ప్రిజర్వేషన్ అంటారండి. అంటే మన యొక్క స్పర్మ్ని కానీ, ఎగ్స్ని కానీ, పిండాన్ని కానీ ఎటర్నల్గా దాచుకోవచ్చు. 10 years తర్వాత, 20 years తర్వాత కూడా దాన్ని రీయాక్టివేట్ చేసి మళ్ళీ నార్మల్ ప్రొసీజర్ ప్రకారం పిల్లలు కలిగించే అవకాశం ఉంది. కాబట్టి క్రయో ప్రిజర్వేషన్ కానీ, ఐవీఎఫ్ కానీ, ఇక్సీ కానీ మానవుల యొక్క కళ్యాణం కోసం వచ్చినాయని వాటిని మేము చేయగలుగుతున్నాం మన తరంలో చక్కటి రిజల్ట్స్ అంటే అది మాకు గర్వకారణంగా భావిస్తాను.
Thank you doctor గారు. స్వతంత్ర టీవీ ప్రేక్షకులకు చాలా చక్కగా సంతాన సమస్యల గురించి చాలా చక్కగా వివరించారు.
Welcome.
చూశారు కదా, సంతానలేమి సమస్యలే కాకుండా డాక్టర్ గారు కిడ్నీ సమస్యలు కూడా, దానికి సంబంధించిన సమస్యలు కూడా చెప్తారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్స్కి ఏమైనా అనుమానాలు ఉన్నా, దానికి సంబంధించిన సంతానలేమి కానీ కిడ్నీ సమస్యలు కానీ ఏదైనా కారణం ఉంటే ఆ నెంబర్కి కాల్ చేసి డాక్టర్ గారిని కనుక్కోవచ్చు. డాక్టర్ గారిని డైరెక్ట్గా అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. చూస్తూనే ఉండండి స్వతంత్ర టీవీ.